ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. అట్లు బ్రహ్మరూపమును పొందిన మహనీయులు ఎట్లు ప్రవర్తించునో తెలుపుచున్నారు. బ్రహ్మభూత ప్రసన్నాత్మా నశోచతి నకాంక్షతి సమస్సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. బ్రహ్మరూపమును బ్రహ్మైక్యమును పొందినవాడు జీవన్ముక్తుడు, నిర్మలమైన ప్రశాంతమైన మనస్సు గలవాడునకు మనుజుడు దేనిని గూర్చియో దుఃఖింపడు, దేనిని కోరడు, సమస్త ప్రాణులందునూ సమబుద్ధి గలవాడై వారిని తనవలనే చూచుకొనుచు నాయందలి ఉత్తమ భక్తిని పొందుచున్నాడు. నిర్మల చిత్తుడే బ్రహ్మ సాక్షాత్కారము నందగలడు, మలిన చిత్తుడు కాదు. కనుకనే ప్రసన్నాత్మ అని చెప్పబడినది. ఈ శ్లోకమందు బ్రహ్మ సాక్షాత్కారము నొందినవాడు ఎట్లు ప్రవర్తించునో చక్కగా తెలుపబడినది. అట్టివాడు నిర్మల చిత్తుడై దేనిని గూర్చి దుఃఖింపక, దేనిని కోరక, సర్వభూతముల ఎడల సమబుద్ధి కలిగి భూతదయగలవాడై పరాభక్తియుతుడై వెలయుచుండును. ఈ దృశ్య ప్రపంచమంతయు తనయందే స్వాత్మయందే కల్పితమయ్యున్నదని ఎరిగినవాడు కాబట్టి అతడిక దేనిని వాంఛించును, దేని కొరకు దుఃఖించును?
బ్రహ్మ సాక్షాత్కారమునందిన జీవన్ముక్తుడు ఏ విధంగా ఉండగలుగుతాడు ఈ లోకములో అని మనకి ఇక్కడ వివరించటం జరిగింది. మరి ఎవరిని దేనిని గూర్చియు దుఃఖింపడు అని చెప్పటం జరుగుతుంది. మరి దేనిని గూర్చి ఎందుకు దుఃఖింపడు? రెండవది దేనిని కోరడు అని తెలియజేయటం జరిగిందనమాట. మూడవది సమస్త ప్రాణులందునూ సమబుద్ధి గలవాడై తన వలనే చూచుకొనుచుందును అని చెప్తున్నారు అక్కడ. మరి మనుజుడు దేనిని గూర్చియు దుఃఖింపడు అంటే తనకంటే వేరుగా ఈ లోకములో వేరే ఇంకొక వస్తువు ఉన్నది అని, తనకంటే వేరుగా ఇంకొక వస్తువు ఉన్నది అని ఎవరు చూస్తూ ఉంటారు అంటే వాస్తవమైన బ్రహ్మైక్యమును పొందని వారు చూస్తూ ఉంటారు. బ్రహ్మైక్యమును పొందనివాడు, జీవన్ముక్తుడు కానివాడు తనకంటే వేరుగా ఇంకొక వస్తువు ఉన్నదని తనకి గోచరించుతూ ఉంటుందన్నమాట. మరి ఇక్కడ జీవన్ముక్తుడు ఏ విధంగా ఉంటాడు, దేనిని గురించి ఎందుకు దుఃఖింపుడు అంటే తనకంటే వేరుగా రెండవ వస్తువు అంటూ ఏది ఈ భూ ప్రపంచం మీన లేనే లేదు అని దృఢ నిశ్చయముతోటి ఇక అటువంటి స్థితి తనతో కూడా కలుపుకొని ఇది అంతా పరమాత్మ స్థితేను అని ఆ స్థితిలో తను ఉండటం వల్ల ఇక తనకంటే వేరు ఏదైనా ఉండి తనను బాధ కలిగించే వస్తువు అనేది ఒకటి కానీ ఉన్నది అనుకున్నప్పుడే కదా, లేకపోతే తనకు ఇష్టమైంది ఒకటి ఉండి ఆ ఇష్టమైంది తొలగిపోయింది అని అనుకునే భావన వచ్చినప్పుడే కదా ఈ దుఃఖం అనేది కానీ ఈ సంతోషం అనేది కానీ మనకు కలగటం జరుగుతూ ఉన్నది. మరి ఈ జీవన్ముక్తుడు అంటే జీవి ఉండంగానే, ఈ శరీరం ఉండంగానే వాస్తవకంగా ముక్తుడైపోవటం ఏదైతే, ముక్తి అంటే విడుదల, అంటే ఈ జీవుడు అనే ప్రత్యేకత అనేది లేనే లేదు.
సర్వం కూడా బ్రహ్మం యొక్క స్వరూపమే తప్ప ఈ జీవత్వం అనేది ప్రత్యేకత అనేది లేనే లేదు అని ఎవరైతే బ్రహ్మాన్ని అంటే పరమాత్మని గురించి బాగుగా తెలుసుకొని ఆ తెలుసుకున్న తర్వాత ఇక తనకంటే వేరు ఇంకొకటి లేదు అని తందులో విలీనమైపోయిన యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ జీవన్ముక్త దశ. మరి అటువంటి జీవన్ముక్తుడే ఇక్కడ దేనిని గురించి దుఃఖింపడు. అందువల్ల తనకంటే వేరుగా ఇంకొక వస్తువు లేదని తనకి నిశ్చయమై ఆ స్థితిలో నిలబడగలుగుతాడు. కాబట్టి ఇక ఇంకొక వస్తువు లేనప్పుడు దుఃఖించేదానికి ఆస్కారమే లేదు. ఇక రెండవది, దేనిని కోరడు. దేనిని కోరడు అంటే ఏదన్నా తనకంటే వేరుగా భిన్నంగా ఇంకోటి ఉంటే కదా కోరాలి అంటే. ఏ వస్తువు చూసినా ఈ శరీరం ఏదైతే దేని ఆధారంతో అయితే ఈ శరీరం అనేది ఉందో, ఏ వస్తువు చూసినా అన్ని వస్తువులు కూడా ఆ మూలం యొక్క ఆధారంతో అన్నీ ఉండేవి అన్నమాట. అప్పుడు ఈ శరీరం వేరు కాదు, కనపడే దృశ్యరూపకంలో అనేకంగా ఉండి ఈ అనేక శరీరాలు కానీ అనేక వస్తువులు కానీ వీటన్నింటికీ మూలమైన వస్తువు ఒకటే. ఏంటిది అంటే కనపడే దృశ్యరూపానికి మొత్తానికి ఉండే యొక్క మూలం పంచభూతాలే తప్ప వేరే ఇంకొకటంటూ లేనే లేదు. ఈ శరీరం కూడా పంచభూతాత్మకమైనదే. పంచభూతాత్మకమైనదే ఈ శరీరం పంచభూతాలతోటి తయారైందే, పంచభూతాల్లోనే జీవనం గడుపుతూ ఉన్నదే, పంచభూతాల్లోనే రేపు విలీనమైపోయేది. అదేవిధంగా ఏ వస్తువైనా పంచభూతాలే మూలమై ఉండే కానీ రెండవ ఇంకొకటంటూ ఆధారం అంటూ లేనే లేదు. అందువల్ల తన వలె ప్రతి ఒక్క వస్తువుని ప్రతి ఒక్కటి కూడా తనకంటే వేరుగా ఇంకోటి ఉన్నది అనే దృష్టి తను కోల్పోవటం జరుగుద్ది. ఎందుకు? ఇటువంటి నిజ విచారణ చేత. అటువంటి విచారణతోటి ఆ తీరుగా ఆ విచారణ చేసిన దాన్ని నిజమా కాదా అని బాగుగా యోచించి ఇక ఇంతకంటే వేరే లేదు, అదే నిజము అని ఆ నిజం కాడా నిలబడ్డ యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో అందువల్ల ఆ జ్ఞానం యొక్క ఆధారంతో ఇక రెండవ వస్తువు లేదు కాబట్టి తను కోరుకునేదానికి ఇంకొకటంటూ లేనే లేదు. ఇంకా మూడవది, సమస్త ప్రాణులందునూ సమబుద్ధి గలవాడై.
సమస్త ప్రాణులు ఈ చరాచర ప్రపంచం మొత్తంలో కూడా ఈ జీవరాశులు మొత్తం ఏవైతే ఉండయో, ఏ మానవ కోటే కాకుండా అనేక 84 లక్షల జీవరాశులు ఏవైతే ఉండయో, ఈ 84 లక్షల జీవరాశులలో కూడా ప్రతి ఒక్క జీవరాశిలో కూడా ఈ ప్రాణం అనేది ఉంటేనే ఈ శరీరం అనేది నడకనేది నడుస్తూ ఉంటుంది అన్నమాట. అటువంటి ఈ ప్రాణం అనేది ఈ ఉపాధిలో ఉంది అంటే తప్పనిసరిగా ఈ శరీరంలో ఏ ప్రాణమైతే ఉన్నదో శ్వాస నిశ్వాస రూపకములో అన్ని శరీరాల్లో కూడా ఆ ప్రాణమే ఉంది అన్నమాట. ఆ శరీరంలో ఉండ ప్రాణం కానీ ఈ శరీరంలో ఉండ ప్రాణం కానీ వేరు వేరు కానీ కాదు. ఏ విధంగాను అంటే ఏ శ్వాస అయితే మనం శ్వాసను తీసుకొని మరలా అది మనం బయటికి వదిలినప్పుడు అదే శ్వాస ఈ అనంత ఈ విశ్వంలో కలవటం జరుగుతూ ఉంది. మళ్ళీ అదే శ్వాస వేరే ఒకరు తీసుకొని వాళ్ళు వదిలిన శ్వాసనే మనం తీసుకోవటం జరుగుతూ ఉంది. ఇది మనకి తెలిసినా తెలియకపోయినా సరే మనకు కనపడకుండా జరిగే నగ్న సత్యం అన్నమాట. ఎప్పుడైతే వాయురూపకం కాడకొచ్చినప్పుడు ఈ సమస్త వాయువు కూడా అందరిలో ఉండి లోనకి బయటికి ఉశ్వాస నిశ్వాసాల రూపములో అటు ప్రాణవాయు రూపకములో ఏ విధంగా నడుస్తూ ఉన్నదో అన్ని ప్రాణికోట్లలో కూడా అదే విధంగా నడుస్తూ ఉన్నది. అటువంటప్పుడు అన్ని ప్రాణులని తన యందు సమబుద్ధి గలవాడై, తన యందు అన్ని ప్రాణులని అన్ని ప్రాణుల యందు తనని చూసుకుంటూ సమబుద్ధి గలవాడై ఉండటం అంటూ జరుగుతూ ఉంది. అందువల్ల దేనిని గురించి దుఃఖింపడు, దేనిని గురించి కోరడు, సమస్త ప్రాణులందునూ కూడా సమబుద్ధి గలవాడై సంచరించుతూ ఉంటాడు. ఎవరు? జీవన్ముక్తుడు. అంటే జీవి ఉండంగానే ముక్తత్వం చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ శరీరం ఉన్నంతసేపు వాళ్ళ ప్రవర్తన అనేది ఈ విధంగా ఉంటుంది. అయితే మనం లోక వ్యవహారంతో ఈ లోకమే నిజము అనుకోని లోక వ్యవహారంతో మనం నడిచే వాళ్ళము. ఇటువంటి సమత్వ బుద్ధి అనేది మనకు వీలు ఎవనే కాదు. ఎందుకు వీలు కాదు అంటే మనకు భిన్నత్వం అనేది ఏదైతే ఉందో భిన్నంగా వేరుగా అనేకంగా అనంతంగా చూసే యొక్క అలవాటే మనకుంది. కానీ అనంతం మొత్తం కూడా ఈ ఏకత్వమేనని అలవాటు కానీ అదే నిజము అని కానీ మనకే తెలియనే తెలియదు. కాబట్టి ఇక్కడ ఎవరైతే భక్తి భక్తి, దృఢమైన భక్తి విశ్వాసము, ఎవరైతే భగవంతుని మీద భక్తి విశ్వాసము కలిగి అటువంటి భక్తితోటి సేవించిన వారికి తన హృదయ కుహూరమునందు ఉండ పరమాత్మ యొక్క స్థితి ఇట్టిదని బాగుగా ఎరింగి ఆ ఆత్మ యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం ఉన్నది అని, ఈ జీవ పరిధి అనేది లేనే లేదు అని తనకు తానుగా పరిశోధన చేసి లేని దానిని లేనట్టుగా ఎప్పుడైతే లేని భావాన్ని తొలగించుకోవటం జరుగుతూ ఉంటుందో ఉన్న వస్తువు సహజంగానే ఉంది. ఎప్పుడైనా సహజంగా ఉండ యొక్క స్థితే ఇక్కడ, అందుకనే నిర్మలమైన స్థితి అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇంకొకటి ఇంకా ఏ విధంగానంటే ఈ దృశ్యం ఇంకొక విధానంగా నచోచతి నకాంక్షతి అంటే దృశ్య ప్రపంచమంతయు తన యందే అంటే స్వాత్మయందే కల్పితమయ్యున్నదని ఎరిగినవాడు కాబట్టి అతడిక దేనిని వాంఛించును అంటే ఈ దృశ్య ప్రపంచం మొత్తం ఎవరి యందు కల్పితమై ఉన్నది? వాస్తవమైన ఆత్మయందే కల్పితమైందన్నమాట. వేరొక ఇంకొక వస్తువందు కానే కాదు. అంటే ఆత్మస్వరూపం ఎప్పుడైతే తానవుతూ ఉన్నాడో ఇక ఈ దృశ్యం మొత్తం కూడా తన యందే కల్పింపబడటం జరుగుతూ ఉన్నది. వేరొక ఇంకొకరంటూ ఎవరూ లేరు కల్పించేవాళ్ళు. తన యందు కల్పింపబడ్డ వస్తువు తన స్వరూపమే కానీ వేరే ఇంకొక స్వరూపం కానే కాదు కదా. ఏ విధంగా మహాసముద్రమునందు కల్పింపబడ్డ అల పైకి లేచింది, మహాసముద్రపు యొక్క నీరే కానీ వేరే ఇంకొకటి కానే కాదు. మరి అదే విధంగా ఈ దృశ్యం ఎంతైతే ఉందో ఈ దృశ్య ప్రపంచం మొత్తం కూడా ఈ పంచభూతాలతోటి నిర్మింపబడ్డ ఈ శరీరాలు కానీ ఈ జీవకోటి కానీ ఈ మొత్తం కూడా దేనితోటి కల్పింపబడింది అంటే వాస్తవమైన పరమాత్మ యందు కల్పింపబడిందేను, వేరే కానే కాదు. అది మన అనుభవంలో కానీ మనం ఎవరైతే జ్ఞానస్వరూపంగా మారుతామో అప్పుడు జ్ఞానం నిరాకార రూపకంగా మనం నిర్మలమైన నిరాకార రూపకంగా ఎప్పుడైతే మారి ఆ స్థితిలో అక్కడ నిలబడగలుగుతామో అక్కడి నుంచి కదిలే ప్రతి ఒక్క సంకల్పం ఏదైతే ఉన్నదో అది కూడా సంకల్పమే ఇక్కడ కర్మకే మూలం. ఆ సంకల్పమే ఇక్కడ దృశ్యరూపానికి మూలం అన్నమాట. ఎటువంటి ఆ సంకల్పం ఏదైతే ఉందో అది శరీరాన్ని ఆపాదించుకొని శరీరమే నేననుకుని భావనతోటి కదిలిన సంకల్పం అయితేనేమో ఈ ప్రపంచం మొత్తం అనేకంగా గోచరించటం అనేది జరుగుతుంది.
లేదు. అది శరీరం అనే అహం లేకుండా జ్ఞానమే నేను అని జ్ఞానంలో నుంచి కల్పింపబడింది ఏదైతే ఉందో అది జ్ఞానం యొక్క ఆధారంతో కల్పింపబడిన సంకల్పం కాబట్టి అక్కడ దానితోటి ఇంకా భిన్నంగా చూసే వస్తువు అంటూ ఇంకొకటి రెండవది అంటూ లేనే ఉండదు. ఎందుకు? ఈ జ్ఞానమే కదిలింది, ఈ జ్ఞానమే సంకల్పరూపకంగా కదిలింది. ఆ సంకల్పరూపకంగా నుంచి ఈ ఇంద్రియాదులతోటి దృశ్యరూపం మీదకి వెళ్ళిపోయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఎక్కడికి జ్ఞానంలోనే మళ్ళీ వచ్చి విలీనమైపోతూ ఉంది. అక్కడ ఎవరుండారు? ఇంకా జ్ఞానమే కదిలి జ్ఞానమే మళ్ళీ ఈ దృశ్యాన్ని మొత్తాన్ని చూసి మళ్ళీ తనలోనే విలీనమైపోతూ ఉంది. అప్పుడు ఇక్కడ త్రిపుటి అనేది కూడా ఒక్క స్వరూపంగానే ఇక్కడ తప్పనిసరిగా జ్ఞానికి గోచరించడం జరుగుతుంది. అక్కడ త్రిపుటి అంటే ఇక్కడ ఎవరైతే చూడబడే వస్తువు కానీ చూసే యొక్క క్రియ కానీ ఇక్కడ చూడబడేదానికి ఆధారమైన స్థితి కలిగిన ఉన్న స్వరూపం కానీ ఏవైతే ఉన్నాయో ఈ మూడిటినే త్రిపుటి అంటారు. ఈ త్రిపుటి ఒకటే అయినప్పుడు ఇంకా అక్కడ వేరే వస్తువు అంటూ ఇంకొకటి ఏమీ లేనే లేదు. ఇంకొక విధంగా చూసినప్పటికీ కూడా అక్కడ కల్పింపబడింది కూడా జ్ఞానం యొక్క స్వరూపంతో కల్పింపబడింది. అంటే సముద్రంలో అలనేది లేచి కల్పింపబడింది, అలానే కల్పింపబడింది ఎక్కడి నుంచి అంటే జ్ఞానం, ఈ సముద్రం యొక్క నీరే కల్పింపబడింది, ఇక వేరే లేనే లేదు. ఆ విధంగా ఎవరైతే ఈ సర్వ యొక్క దృశ్య ప్రపంచం మొత్తం కూడా పరమాత్మ యందే కల్పింపబడింది, అంటే స్వయాత్మ స్వాత్మయందే తన ఆత్మయందే కల్పింపబడిందని ఎటువంటి భగవత్తత్వాన్ని పొందిన, బ్రహ్మైక్యమును పొందిన, బ్రహ్మరూపమును పొందిన మహనీయుడు ఎవరైతే ఉంటారో వారికే అటువంటి అనుభవము అనేది తప్పనిసరిగా గోచరించటం జరుగుద్ది. అటువంటి అనుభూతిలోనే వాళ్ళు ఉండగలుగుతూ ఉంటారు, అటువంటి స్థితిలోనే వాళ్ళు ఉండగలుగుతూ ఉంటారు. ఏ విధంగా ఉంటారు అయ్యా బ్రహ్మాన్ని పొందినవారు అంటే, ఈ దృశ్య ప్రపంచం మొత్తం తనలోనే కల్పింపబడి తనలోనే విలీనమైపోతూ ఉన్నది. తను ఎప్పుడు కూడా శేషించి సాక్షి మాత్రుడుగానే ఉండటం అంటూ జరుగుతూ ఉన్నదని అనుభూతి దృఢంగా కలిగి అటువంటి స్థితిలో నిలబడటమే ఇక్కడ వాస్తవమైన బ్రహ్మాన్ని పొందిన, బ్రహ్మస్వరూపమును పొందిన జీవన్ముక్తుడు అని భగవానుడు మనకి ఇక్కడ ఈ విధంగా తెలియజేయటం జరిగిందనమాట.
ఆత్మానుభూతి బ్రహ్మానుభవము పొందిన వారికి గురుతు. సమస్త ప్రాణికోట్ల యందు సమభావము కలిగి తన వలనే వానిని చూచుట. జ్ఞానప్రాప్తికి సర్వభూతదయ చిహ్నమై ఉన్నది. అది లేనిచో పూర్ణ జ్ఞానము ఆత్మానుభవము ఇంకను కలగలేదని ఏ అర్థము. కనుకనే బ్రహ్మప్రాప్తి నొందిన మహనీయుడు సర్వప్రాణులందునూ సమబుద్ధి కలిగి సర్వభూత హితుడై వర్తించుచుండనని భగవానుడు సెలవిచ్చిరి. అట్టి బ్రహ్మజ్ఞాని నా యొక్క పరాభక్తిని పొందుచున్నాడని చెప్పుట వలన భక్తి యొక్క పరాకాష్ఠకు జ్ఞానమునకు భేదము లేదని తెలియచున్నది. అటువంటి బ్రహ్మజ్ఞాని అంటే సర్వభూతములందును సర్వప్రాణులందును సమబుద్ధి కలిగి సర్వభూత హితుడై వర్తించుచుండనని భగవానుడు ఇక్కడ సెలవిచ్చిరి. సర్వభూతములందు కూడా తన యొక్క ఏ భగవంతుని యొక్క స్వరూపం జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపమే తప్ప రెండవది లేనే లేదు అని అటువంటి అనుభూతి చెందిన మహాత్ముడు మహనీయుడు ఎవరైతే ఉంటారో వాళ్లే వాస్తవకంగా ఇక్కడ బ్రహ్మజ్ఞానం యొక్క పరాకాష్ఠకు చిహ్నము అని ఇక్కడ భగవానుడు మనకు తెలియజేయుచున్నారు. ఇక మనం ప్రశ్నించుకున్నట్లయితే అటువంటి అనుభవము అనేది మనకు కలిగిందా లేదా? ఆ విధంగా మనం చూస్తూ ఉన్న అన్ని ప్రాణులు కూడా మన ప్రాణం వలె అన్ని ప్రాణుల్లో కూడా బ్రహ్మం యొక్క స్వరూపమే తప్ప రెండవది అంటూ లేనే లేదు. నాలో ఉన్నది ఆ బ్రహ్మమే, అన్ని శరీరాల్లో ఉన్నది కూడా బ్రహ్మమే అనుకొని ఆ బ్రహ్మాన్నే మనం చూస్తూ ఉన్నామా లేక శరీరాన్ని చూస్తూ ఉన్నామా, అనేకత్వాన్ని చూస్తూ ఉన్నామా అని మనం కానీ ప్రశ్నించుకున్నట్లయితే వాస్తవంగా బ్రహ్మం యొక్క అనుభూతిని మనం పొందామా లేదని ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతూ ఉన్నది. ఓం తత్స.